మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యంతో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. తమకిల్లిస్తారా లేదా, ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలంటూ లబ్ధిదారుల ఆవేదన అంతా ఇంత కాదు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల మనోవేదనకు దారి లభించేనా? కాంగ్రెస్ హయాంలోనే లబ్ధిదారులకు ఇల్లు అందుతాయా? లబ్ధిదారుల ఆవేదన ఏమిటి? ప్రజా ప్రతినిధులు ఏమంటున్నారు? మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసితుల గోస ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
ఖాళీ చేసి కూడా ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదా. అప్పటి నుండి ఇక కిరాయిలు కట్టుకుంటూనే బతుకుతున్నాం. ఏదో ఆ ఇంట్లో ఉన్నప్పుడు అందరం ఒక్క దగ్గర ఉన్నాం. ఒక్క రూమ్ ఇచ్చి మమ్మల్ని విడదీసినట్టు అయిపోయింది అది.
మేము సాయన్న నమ్మినాం. మాకు సాయన్న ఇప్పిస్తా అంటేనే మా సొంత ఇల్లు మేము ఖాళీ చేసి ఇచ్చాము. ఇప్పటి వరకు మాకు ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కట్టిన ఇండ్లు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి.
సెకండ్ లిస్టులో ఇస్తా అన్నారు, ఇంతవరకు లేదు. కాగితాలు కూడా ఉన్నాయి మాకు, కాగితాలు ఉన్నాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గం మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. గత ఏడు సంవత్సరాల క్రితం ఇల్లు ఖాళీ చేసి కిరాయిలు కుంటున్న లబ్ధిదారులకు నేటికి ఇల్లు అప్పగించలేదు. కిరాయిలు కట్టలేక లబ్ధిదారులు దినదిన గండంగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మొదటి జాబితాలో చోటు దక్కిందనుకున్న వారికి ఇల్లు అప్పగించగా రెండో జాబితాలో పేర్లు వచ్చినప్పటికీ ఇల్లు అప్పగించడంలో గత పాలకుల నిర్లక్ష్యం లబ్ధిదారులకు శాపంగా మారింది. ఓల్డ్ మారేడుపల్లిలో అప్పటి ఎమ్మెల్యే సాయన్న ప్రత్యేక చొరవ తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పాత ఇళ్లను తొలగించి నూతనంగా నాలుగు వందల అరవై నాలుగు ఇళ్లను నిర్మించారు. కొందరు ఇళ్ల నిర్మాణాలను వ్యతిరేకిస్తూ కోర్టును ఆశ్రయించగా మరికొందరు తమ స్థలం తగినట్లుగా ఎక్కువ ఇళ్లు కేటాయించాలంటూ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను అడ్డుకున్నారు. దీంతో సాయన్న ప్రత్యేక చొరవ తీసుకుని వారి మధ్య రాజీ కుదిర్చి రెవెన్యూ అధికారుల సమక్షంలో ఒప్పందం కుదిర్చారు. అధికారులు బదిలీ కావడంతో ఒప్పందం ప్రకారం ఇళ్లను అప్పగించడంలో ఆ తర్వాత వచ్చిన అధికార యంత్రాంగం అంతగా ఆసక్తి కనపరచలేదు. దీనికి తోడు మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో భారీగా అవకతవకలు జరిగాయంటూ జోరుగా ప్రచారం సాగింది. ఎమ్మెల్యే సాయన్న సైతం హఠాన్మరణం పొందడంతో రెండో విడత ఇళ్ల పంపిణీ ముందుకు సాగలేదు. పలుసార్లు అప్పటి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను లబ్ధిదారులు కలిసినప్పటికీ ఇవాళ రేపో అంటూ దాట వేసుకుంటూ వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రధాన అంశంగా తీసుకుంటూ అక్రమాలపై ధ్వజమెత్తింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా సాయన్న కుమార్తె లాస్యనందిత గెలుపొందారు. మోండా డివిజన్ కార్పొరేటర్గా కొంతం దీపిక ఉన్నారు. మారేడుపల్లి మోండా డివిజన్ పరిధిలోకి రావడంతో డివిజన్ కార్పొరేటర్ సైతం లబ్ధిదారులకు మద్దతుగా పలుసార్లు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. ప్రభుత్వం మారడంతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ అసలైన లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేసేలా చూస్తామంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చెప్తున్నారు. నాలుగు వందల అరవై నాలుగు ఇళ్లకు గాను రెండు వందల ముప్పై రెండు ఇళ్లు ఇచ్చారని, ఇంకా రెండు వందల ముప్పై రెండు ఇళ్లు ఇవ్వాల్సి ఉందని, లబ్ధిదారులకు ఇల్లు అందించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
సో వాళ్ళు కూడా చాలా రోజుల నుండి వాళ్ళు ధర్నాలు చేయడం కానీ పోరాటం చేయడం సాగింది. నేను వాళ్ళకు మద్దతు తెలిపినాను. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ప్రభుత్వం ఎన్నుకోబడ్డది, కొంచెం సెటిల్ డౌన్ అయ్యేదాకా మేము ఒక వారం పది రోజులు ఆగినాము. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూకి మరియు హౌసింగ్కి ఇవన్నిటికీ ఉన్నారు మినిస్ట్రీ. సో ఆ కన్సర్న్ మినిస్ట్రీకి కూడా మేము రిప్రజెంటేషన్ తీసుకెళ్తాము. అండ్ అవసరం పడితే సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ప్రజల కోసము వారి పక్షాన ఉండి పోరాడడం కోసం డెఫినెట్గా వారిని చేరుతాము.
ఎమ్మెల్యేగా గెలుపొందిన సాయన్న కుమార్తె లాస్యనందిత సైతం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై దృష్టి పెట్టారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల వ్యవహారాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించడమే తమ బాధ్యత అని లాస్యనందిత చెప్తున్నారు. తన తండ్రి హయాంలో నిర్మాణాలు పూర్తయ్యాయని, అప్పటి జాబితా ప్రకారం ఖచ్చితంగా లబ్ధిదారులకు ఇల్లు అప్పగించడమే తన ముందున్న సవాలని లాస్యనందిత చెప్తున్నారు.
మరి ఇప్పుడు రానున్న రోజుల్లో మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ముఖ్యంగా డబల్ బెడ్రూమ్ కానివ్వండి, మరి ముఖ్యంగా మారేడ్పల్లి, మరి నారాయణ జోబ్డి ఇవి ఏవైతే ఉన్నాయో తప్పకుండా మేము ముందు వచ్చి దాని గురించి ఫైట్ చేస్తాము. మరి ప్రభుత్వం ఏదున్నా కూడా మేము మా ప్రజల కంటోన్మెంట్ ప్రజల కోసం వాళ్ళతో సపోర్ట్గా ఉండి అండగా ఉండి వాళ్ళకి ఏదైతే పనులు ఉన్నాయో తప్పకుండా దాన్ని ఫినిష్ చేస్తాం. ఇప్పుడు ఏవైతే లిస్ట్ ఉంది నాన్నగారు గతంలో పెట్టారు, మరి జెన్యూన్గా ఎవరికైతే రావాలో దాని గురించి మేము మళ్ళొకసారి స్క్రూటినీ చేసి వారికి అందేలాగా చూస్తాం.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇళ్లను అప్పగించడంలో చేసిన నిర్లక్ష్యం మారేడుపల్లి లబ్ధిదారులకు శాపంగా మారింది. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీజేపీ కార్పొరేటర్ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుల వినతులను స్పందిస్తుందా లేదా అనేది ఉత్కంఠ డబుల్ బెడ్రూమ్ వాసుల్లో నెలకొంది. ఇప్పటికే సంవత్సరాలుగా ఇళ్ల కిరాయిలు కట్టుకుంటున్న తాము ఇక ఇళ్ల కిరాయిలు కట్టుకోలేమంటూ ఆవేదన చెందుతున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులకు న్యాయం జరిగేదెప్పుడు అనే సందిగ్ధత అందరిలో నెలకొంది.
ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి బోర్డు కార్యాలయంలో లాస్యనందిత అడుగుపెట్టారు. నియోజకవర్గంలో పెండింగ్ పనులపై సీఈఓతో సమావేశమయ్యారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలంటూ సీఈఓకు విజ్ఞప్తి చేశారు. ఇక కంటోన్మెంట్ అభివృద్ధి కోసం నిధులు కేటాయింపుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టనున్నట్లు ఎమ్మెల్యే లాస్యనందిత వెల్లడించారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటమే తన లక్ష్యమన్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇక కంటోన్మెంట్ అభివృద్ధిపై లాస్యనందిత దృష్టి సారించారు. మొన్నటి వరకు ఎన్నికల గెలుపు కోసం కృషి చేసిన నాయకులు వార్డుల వారీగా నెలకొన్న సమస్యలు, పెండింగ్ పనులను లాస్యనందిత దృష్టికి తీసుకువెళ్లారు. సోమవారం ఎమ్మెల్యేగా మొదటిసారి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి లాస్యనందిత తన టీం సభ్యులతో కలిసి బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిశారు. ఈ సందర్భంగా బోర్డు సీఈఓ లాస్యనందితకు అభినందనలు చెప్పారు. లాస్యనందిత సీఈఓకు జ్ఞాపిక అందించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలు, రోడ్లు, మంచినీటి సమస్య తదితర సమస్యలను బోర్డు సీఈఓకు లాస్యనందిత వివరించారు. పెండింగ్లో ఉన్న పనులను ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే బడ్జెట్ను సైతం కేటాయించి కంటోన్మెంట్ అభివృద్ధికి తన పూర్తి సహకారాలు అందిస్తానన్నారు.
Works అయితే already complete. All works. We can start, but అది ఏమవుతుందంటే unless we don't get a commitment that we will give you Additional work, additional budget.
Board C E O సైతం సానుకూలంగా స్పందించారు. తన దృష్టికొచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని సీఈఓ వారికి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే లాస్యనందిత వెంట బోర్డు సీఈఓను కలిసిన వారిలో లాస్యనందిత సోదరి నివేదిత, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుడు పణస సంతోష్, వంగల మల్లేష్, ఎనిమిదో వార్డు అధ్యక్షుడు రవికుమార్, దేవులపల్లి శ్రీనివాస్తో పాటు దాసరి కరుణకుమార్ ఉన్నారు. పణస సంతోష్ పలు సమస్యలను లాస్యనందితతో కలిసి సీఈఓకు వివరించారు.
Saying that we will sanction twenty lakhs, then we'll take it. కావాలంటే నా చేతిలో పెట్టాను last time. That is, once we get it, then we can start. Even if
మొదటిసారి బోర్డు కార్యాలయంలో అధికారులతో సమావేశమై కంటోన్మెంట్ అభివృద్ధి కోసం లాస్యనందిత వివరాలు అడిగి తెలుసుకున్నారు. బోర్డు మాజీ సభ్యులు ఎవరూ లాస్యనందిత వెంట లేకపోవడం పార్టీ శ్రేణుల్లో సైతం చర్చగా మారింది. వార్డు సమస్యలు, పెండింగ్ పనులపై బోర్డు మాజీలకు అవగాహన ఎక్కువగా ఉన్నప్పటికీ వారి ప్రాధాన్యత మాత్రం కనిపించకపోవడం చర్చగా మారింది.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భాగ్యనగరం చేరుకున్నారు. శీతాకాల విడిది పురస్కరించుకుని సుమారు ఐదు రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి భవన్లో ఉండనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా అధికారులు ఏర్పాటు చేయగా వెస్ట్ బెంగాల్ ఓ కార్యక్రమం అనంతరం నేరుగా హైదరాబాద్లో శీతాకాల విడిదికి విచ్చేశారు. ప్రత్యేక విమానంలో ఎయిర్పోర్ట్ చేరుకున్న ద్రౌపది ముర్ముకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలకగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్తో పాటు మంత్రులు పూలబొకే ఇచ్చి నగరంలోకి స్వాగతం పలికారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, సీతక్కతో పాటు పలువురు అధికారులు రాష్ట్రపతికి స్వాగతం పలకగా వారి సన్మానాలు అందుకున్న అనంతరం ప్రత్యేక భద్రత మధ్య బొల్లారంలోని రాష్ట్రపతి భవన్కి చేరుకున్నారు. మారేడుపల్లి పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారి అలంకరణ భక్తులను మంత్రముగ్ధులను చేసింది. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. స్వామివారి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేసిన ఏర్పాట్లతో భక్తుల సంతోషాన్ని వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. నగరంలోని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ప్రసిద్ధిగాంచింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలను పురస్కరించుకుని దేవాలయ కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి, చైర్మన్ సంతోష్ యాదవ్, ధర్మకర్తలు వేణుగోపాలాచారి, నాగేంద్ర యాదవ్, జోగుల భాస్కర్, పద్మద, చొల్లేటి రమేష్, నరసింహరావులు కలిసికట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేశారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లపై ఆలయ పాలక మండలి సభ్యులు దృష్టి పెట్టారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో భక్తులు సైతం ఎక్కువ సమయం దర్శనానికి ఎదురు చూడకుండా వెనువెంటనే స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులు సేద తీరేలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పుష్పాలతో అలంకరణ చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ మంత్రోచ్చారాల మధ్య పూజా కార్యక్రమాలు జరిగాయి.
ఆలయంలో జరిగిన స్వామివారి షష్ఠి మహోత్సవాలకు నగరం నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులను ఆలయ ఈవో ధర్మకర్తలు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు ఆలయంలో జరిగిన సుబ్రహ్మణ్య షష్ఠి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు దేవాలయంలో పూజలు నిర్వహించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కట్టల శ్రీనివాస్ యాదవ్ దంపతులు ఆలయంలో జరిగిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ దంపతులు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను పాలక మండలి సభ్యులు సన్మానాలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. సోమవారం రాత్రి ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండుగగా జరిపారు. ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. స్వామివార్లకు కళ్యాణ మండపంలో వివాహ మహోత్సవ ఘట్టాన్ని రాజేశ్వర శర్మ బృందం నిర్వహించింది. యుగేందర్, ఆనంద్ పంతులు, శ్రీవాత్సవులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఎటు చూసినా ఆధ్యాత్మికత చాటి చెప్పేలా వేద పండితుల మంత్రోచ్చారణలతో మారేడుపల్లి పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తులు తన్మయత్వం పొందారు.
ఈశ్వరుడు ఇచ్చారు. అటువంటి ఈశ్వరుణ్ణి మర్చిపోతావా? ఇంత అహంకారమా? వెంటనే.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఈవో అరుణకుమారి పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగాయి. ఖర్చుకెక్కడా వెనకడుగు వేయకుండా స్వామివారి షష్ఠి వేడుకలను అంగరంగ వైభవంగా జరిపారు. వీఐపీల తాకిడితో ఇబ్బందికి గురి కావాల్సి వస్తుందని భక్తులు భావించినప్పటికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లతో ఆలయ పాలక మండలి సభ్యులు, అధికారులు కలిసికట్టుగా స్వామివారి షష్ఠి వేడుకలను విజయవంతం చేశారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగే షష్ఠి మహోత్సవాలకు అందరికీ ఇదే మా ఆహ్వానం. షష్ఠి మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందుతాం. ఆలయ కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి, ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్, ధర్మకర్తలు వేణుగోపాలాచారి, నాగేంద్ర యాదవ్, భాస్కర్, పద్మజ, రమేష్, నరసింహరావు, రాజేశ్వర్ శర్మ. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు జరిగాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ చైర్మన్ ఓదల సత్యనారాయణతో పాటు ఆలయ పాలక మండలి సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీజేపీకి మంచి రోజులు వచ్చాయని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాలని బీజేపీ జాతీయ నాయకుడు మురళీధర్రావు పార్టీ శ్రేణులకు సూచించారు. బీజేవైఎం ఆధ్వర్యంలో నాలుగో వార్డులో ఛాయ్ పే చర్చ కార్యక్రమాన్ని ఆదివారం రాత్రి నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన మురళీధర్రావు రానున్న పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ప్రసంగించారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో బీజేపీని గెలిపించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం అధ్యక్షుడు Kishore Yadav, general secretary Niranjan, senior నాయకులు టోపీ శంకర్, రాజు, మల్లేష్, విజయానంద్, నాగభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో కనుక క్లీన్ బోల్డ్ చేసినామంటే మళ్ళా మనకు అవకాశాలు ఎంబడే వస్తాయి. ఎట్లొస్తాయి నేను చెప్పను. తలుపులు తీసుకొని వస్తాయా, కిటికీలు తీసుకొని వస్తాయా, వెనక నుంచి వస్తాయా, ముందు నుంచి ఎట్లా వస్తాయి.
మొన్నటి వరకు ఎన్నికల బిజీలో ఉన్న ఆ దంపతులు వార్డు అభివృద్ధిపై దృష్టి పెట్టారు. ఎన్నికల నోటిఫికేషన్ నాటి నుండి వార్డుల అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, ఇక వార్డులో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులను పూర్తి చేయాలని బోర్డు సీఈఓను కలిసి వినతి పత్రం అందించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్, బాణాల శ్రీనివాస్ రెడ్డిలు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి ఎన్నికలను విజయవంతంగా నిర్వహించినందుకు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు. గత మూడు నెలలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, వెనువెంటనే అభివృద్ధి పనులు ప్రారంభించాలని బానుక నర్మదా మల్లికార్జున్ సీఈఓకు విజ్ఞప్తి చేశారు. ఆరో వార్డులో భావనా కాలనీలో కలుషిత మంచినీటి సమస్య నెలకొందని, మంచినీటి పైప్లైన్ కోసం నిధులు మంజూరు ఉన్నాయని వెంటనే పనులు ప్రారంభించాలని సీఈఓకు బానుక దంపతులు విజ్ఞప్తి చేశారు. పలు కాలనీల్లో సైతం అభివృద్ధి పనులు నిర్వహించాల్సిందని, పనులు పూర్తి చేయాలని కోరారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేయనున్నట్లు మల్లికార్జున్ వివరించారు.
రాబోయే మీటింగ్లో శాంక్షన్ చేయాలని చెప్పి అడగడం జరిగింది. ఇదే కాకుండా కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు తప్పకుండా రాబోయే బోర్డులో మిగిలినవన్నీ పెట్టడం, అదేవిధంగా గతంలో శాంక్షన్.
కంటోన్మెంట్ ఐదో వార్డు న్యూ వాసవి నగర్లో సెక్టార్ ఏలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాసవీనగర్ ప్రాంతం అయ్యప్ప స్వాముల తాకిడితో ఆధ్యాత్మికత నెలకొంది. కాలనీవాసులు పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. కాలనీ అధ్యక్షుడు D K Srinivas, secretary Balakrishna, committee సభ్యులు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. బీఆర్ఎస్ నాయకుడు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సెక్టార్ ఏలో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా కాలనీ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు.
బీసీ సంఘాల ఆరాధ్య దైవం నగర మొదటి మేయర్ కోర్వి కృష్ణస్వామి ముదిరాజ్ వర్ధంతి కార్యక్రమాన్ని J B S bus stand Korvi Krishnaswamy statue వద్ద నిర్వహించే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ ఘన నివాళులర్పించాలని కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి అధ్యక్షుడు పిట్ల నగేష్ పిలుపునిచ్చారు. మంగళవారం జరిగే కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నాయకులకు ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ముదిరాజ్ నాయకులతో పాటు బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, లాస్యానందితతో పాటు పలువురికి ఆహ్వాన పత్రికలను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జింకల వేణుగోపాల్ ముదిరాజ్, అశోక్ ముదిరాజ్, సత్యనారాయణ మల్లేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మన కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి తరఫున రేపు మన జాతిపిత అయిన Korivi Krishnaswamy plus first mayor B C కులాల స్థాపించిన వ్యక్తి యాభై ఆరవ వర్ధంతి. కావున తెలంగాణలో ఉన్న ప్రతి ముదిరాజు దాంతోపాటు.
కంటోన్మెంట్ బాపూజీ నగర్లోని నల్లపోచమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఓ దాత అన్నదానానికి ముందుకు రాగా ఆయన ఇచ్చిన సహాయంతో నేడు అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొనడంతో పాటు దాతలను అభినందించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో దాతలతో పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్, టింకు గౌడ్, అజయ్ అరుణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఓవైపు బస్తీ, మరోవైపు డివిజన్లో నెలకొన్న సమస్యలపై దృష్టి పెడుతూ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ పర్యటన కొనసాగించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాల సందర్భంగా స్వామివారి ఊరేగింపుకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా మారేడుపల్లిలో పలు ప్రాంతాల్లో చెట్ల కొమ్మలు తొలగించారు. జీహెచ్ఎంసీ సిబ్బందికి సమస్యను కొంతం దీపిక నరేష్ వివరించడంతో ఊరేగింపు కొనసాగే ప్రాంతాల్లో చెట్ల కొమ్మలు తొలగించారు. కార్మన్ ఘాట్లో ఏవీఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవ పూజా కార్యక్రమాల్లో కార్పొరేటర్ కొంతం దీపిక పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని ఆమె తెలిపారు.
క్రీడల్లో రాణించి పతకాలతో వచ్చిన విద్యార్థులను కళాశాల ఉపాధ్యాయులు అభినందించారు. కంటోన్మెంట్ ఓల్డ్ బోయిన్పల్లికి చెందిన శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్తిని సంస్కృత కళాశాల విద్యార్థులు శివాచారి, మణిదీప్లు పలు క్రీడల్లో బహుమతులను సాధించారు. మూడవ youth Telangana inter district tennis volleyball ఛాంపియన్షిప్లో సంగారెడ్డి తరఫున బరిలోకి దిగి విజయం సాధించడంతో పాటు మొదటి బహుమతిని అందుకున్నారు. ట్రోఫీతో కళాశాల చేరుకున్న విద్యార్థులను ప్రధానాచార్యులు డాక్టర్ భానోతు సురేందర్ అభినందించి కళాశాలకు పేరు తీసుకురావడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ నియోజకవర్గం మెట్టుగూడ జీహెచ్ఎంసీ పార్క్ వద్ద జరిగిన అయ్యప్ప పడి పూజా మహోత్సవంలో బీఆర్ఎస్ నాయకుడు తీగుల రామేశ్వర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయ్యప్ప మాలాధారంలో ఉన్న రామేశ్వర స్వామి వారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. శ్రీనివాస్ గౌడ్, సాయి స్వామిల ఆధ్వర్యంలో అయ్యప్ప పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. శ్యామ్, రాహుల్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు. డివిజన్ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించడమే లక్ష్యంగా డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్రెడ్డి దృష్టి పెట్టారు. Tukaram gate urban primary health centre వైద్య సిబ్బంది డిప్యూటీ మేయర్తో సోమవారం సమావేశమయ్యారు. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ మేయర్కు పలు సమస్యలను వివరించారు. డ్రెస్సింగ్ రూమ్, మంచినీటి సౌకర్యం, మరుగుదొడ్ల నిర్మాణం తదితర సమస్యలు నెలకొన్నాయని ఆమె దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు నిధులు మంజూరు చేయించి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని మోతే శ్రీలత శోభన్రెడ్డి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో S P H O doctor Jayashree, M O doctor Soushalyarani తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు పైన అది డాంబర్ షీట్ వేసారు. వేసినా కానీ అది మంచిగా వేయలేదు. వర్క్ చేసారు కొంచెం,
డివిజన్ అభివృద్ధిపై అధికారులతో సమీక్ష సమావేశాన్ని సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ నిర్వహించారు. నామాలగుండులో వార్డు కార్యాలయంలో సోమవారం జీహెచ్ఎంసీ అధికారులతో సమావేశమయ్యారు. వార్డులో నెలకొన్న పలు సమస్యలను జీహెచ్ఎంసీ అధికారులకు వివరించారు. వెనువెంటనే సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని సామల హేమ అధికారులకు విజ్ఞప్తి చేశారు. వార్డు కార్యాలయ అధికారిణి సంధ్యతో పాటు జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, యూసీడీ అధికారిణి ధన, వార్డు కార్యాలయ అధికారిణి సంధ్యలు కార్పొరేటర్ సామల హేమతో సమావేశంలో పాల్గొన్నారు. వార్డు కార్యాలయానికి వస్తున్న సమస్యలను వెనువెంటనే పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని సామల హేమ వారికి సూచించారు. ఓవైపు సమస్యల పరిష్కారం, మరోవైపు అతిథిగా ఆహ్వానం, రెండింటిలోనూ నేనే అంటూ రామ్గోపాల్పేట కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ ముందుకు సాగారు. ఎంపీ నిధులు సమస్య పరిష్కరించడంతో పాటు మానసిక దివ్యాంగుల పరిస్థితి చూసి బాధపడుతూ ఈనాటి రోజును వారితో కలిసి సంతోషంగా గడిపారు. మెమోరియల్ స్కూల్లో భావిత సెంటర్ ఆధ్వర్యంలో మానసిక వికలాంగుల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అతిథిగా చీర సుచిత్ర శ్రీకాంత్ పాల్గొన్నారు. వారిని సరదాగా పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారిని ఉత్సాహపరిచే పలకరింపులతో తమంతా తోడుగా ఉన్నామని తెలియజేశారు. వారందరికీ క్రీడా సామగ్రిని డివిజన్ మహిళా నాయకులతో కలిసి అందించారు. కార్యక్రమంలో అశ్విని, నిర్మల, కోమల్య, బల్కి, సంతోష్, చీర శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక అనంతరం డివిజన్లో సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. రెండు బోర్వెల్స్ ఎంపీ కిషన్ రెడ్డి నిధుల నుండి మంజూరు చేయించడంతో పాటు ఒక బోర్వెల్ పనులు పూర్తి, గ్రౌండ్లో మరో బోర్వెల్ పనులు నేడు ప్రారంభించారు. పీజీ రోడ్లో మంచినీరు కలుషితమవుతోంది. ఫిర్యాదు రావడంతో అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. జరుగుతున్న పనులను దగ్గరుండి పరిశీలించారు. పనుల పరిశీలనలో బీజేపీ నాయకులు మదన్ పులి, శ్రీనివాస్, ధన్రాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
షార్ట్ కట్లో క్రీడాకారులు కాలేరని, ఓడినా గెలిచినా వారికి తల్లిదండ్రులు మంచి ప్రోత్సాహం అందిస్తే తప్పక రాణిస్తారంటూ మాజీ క్రికెటర్ vvs laxman తెలియజేశారు. సికింద్రాబాద్ బేగంపేటలో నూతనంగా ఏర్పాటైన Saint John sports multi complex ను Indian professional shooter Esha Singh తో కలిసి ప్రారంభించారు. గతనాడు మారేడుపల్లిలోని సెయింట్ జాన్స్ కోచింగ్ సెంటర్లో vvs laxman కోచింగ్ తీసుకోగా నూతనంగా ఏర్పాటు చేసిన అన్ని క్రీడలతో కూడిన మల్టీ కాంప్లెక్స్ ను అతిథిగా హాజరై ప్రారంభించారు. స్పోర్ట్స్ పై అందరూ ఆసక్తి కనబరుస్తున్నారని, కానీ వారికి తగినంత ప్రోత్సాహం అందించడం తల్లిదండ్రుల బాధ్యత అంటూ vvs laxman సూచించారు. స్పోర్ట్స్ లో శిక్షణ పొందుతున్న చిన్నారులకు తన వంతుగా అభినందనలు తెలియజేస్తూనే వారందరికీ బెస్ట్ ఆఫ్ లక్ ను esha sing తెలియజేశారు. శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు ఆటోగ్రాఫ్లను అందించడంతో పాటు వారిని పలువురు అతిథులు ప్రోత్సహించారు. గతంలో మారేడుపల్లిలోని సెయింట్ జాన్ స్పోర్ట్స్ అకాడమీతో పాటు బేగంపేట చికోటి గార్డెన్లో నూతనంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేశారు. అతిథులకు నిర్వాహకులు జ్ఞాపికలను అందించగా హెచ్సీఏ మెంబర్స్ తో పాటు దుబ్బాక కిషన్ రావు అతిథులకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
Such young kids into sports. Um, I feel it's really important to do some activity instead of just studying in school, because even your body needs you to work for it. So all the best and good luck to everyone here.
Every parent wants uh, uh, his uh, son or daughter, their son or daughter to become elite sports person and fulfill their potential. But No one knows the kind of results the kid may get, you know, but one thing which cannot be compromised is the work ethic, because there's no shortcut to success. So as long as you are clear, as long as you're seeing your uh, son or daughter working hard at becoming the best they can be day in and day out,
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.